అందరికీ నమస్కారం అండి ముఖ్యంగా చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి భరత్ గారికి మీడియా సోదరులందరికీ నా చాలా చాలా థ్యాంక్స్ అండి ఈరోజు నేను నా బిడ్డ ప్రాణాలతో ఉన్నామంటే చంద్రబాబు గారు మీడియా కారణం ఆంధ్రలో ఆడదానికి రక్షణ లేదక్క ఈ రోజుకి ఫోన్ చేసి ఎలా ఉన్నావమ్మా అని అడిగే లక్ష్మక్కకి కాచయని గారికి శ్రీలత గారికి రాత గారికి అందరికి దివ్యాంగ సోదరులకి అప్పారావు గారికి అందరికి నాగేశ్వరరావు గారికి చాలా చాలా థ్యాంక్స్ మేము ఆంధ్ర వదిలేసి పారిపోయి వచ్చేసిన ఇప్పటికీ మాకు జరిగిన అన్యాయం గురించి బాధపడుతూ మీరు అందరూ ఎలా ఉన్నావమ్మా అని అడుగుతున్నారు స్పందించాల్సిన గవర్నమెంట్ స్పందించలేదు రక్షించాల్సిన పోలీసులు నా బిడ్డ పరిస్థితి చెప్పాలి ఎందుకంటే మొన్నటి వరకు పిల్లల్ని నడువు నొప్పితో కాలు నొప్పితో కొట్టుకుని ఏడ్చేది పోలీసులు కొట్టిన దెబ్బలకి ఈడ్చేసిన దానికి దెబ్బకి వెన్నుపోసి అంత స్పరిశి ఒక దివ్యాంగురాలికి ఆంధ్రప్రదేశ్ లో జరిగిన ఘనకార్యం ఇది ఒక బిడ్డకి న్యాయం అడిగాననేసి నన్ను పిచ్చిదాన్ని చేశారు పోలీసుల జంతువులో నాకు అర్థం కాలే అందరూ అన్నేశారు అందరూ అన్నారు జగనన్నకు తెలియదు జగన్ అన్నకి తెలిస్తే నీకు అన్యాయం జరిగిన అన్యాయం ఇమీడియట్ గా నీకు న్యాయం జరిగిపోద్ది అంటే నన్ను ప్రాణాలకు తెగించి వెళ్ళానండి సీఎం ఆఫీస్ కి ఒక మధ్య తరగతి ఆడితే సీఎం ఆఫీస్ దాకా ఫలితం ఏముంది పబ్లిసిటీ చేసుకున్నారు నా ఇల్లు పెట్టడానికి పబ్లిసిటీ చేసుకున్నారు అసలు ఆ జట్టు రాజా గానీ కుడిపుడు సూర్యరావు గాని ఎంటర్ఫీర్ అవ్వకపోతే నా ప్రాపర్టీ నా ప్రాబ్లం లేదు వైసీపీ నేతలు చేసి నా అకృత్యాలకి నా బిడ్డ బలైపోయింది దానికి న్యాయం చేయమని అడిగాననేసి పిచ్చిదండీ చేశారు ఇదక్క ఆడదానికైతే ఆంధ్రప్రదేశ్ లో రక్షణ లేదు పోలీసులకు మాత్రమే చాలా రుణపడి ఉన్నాను ఎందుకంటే అప్పుడు దాకా నా బిడ్డ ఏడ్చేది వెన్ను నొప్పి కాలు నొప్పి వచ్చేస్తుందని గిలగిల ఏడ్చేది ఇప్పుడు దానికి మొత్తం స్పర్శే లేదు పూర్తిగా చర్చి పడిపోయింది అది ఆడవట్లేదు ఇప్పుడు బుర్ర కూడా తిమ్మర్లో చూస్తున్నాయి వాళ్ళు ఈడ్చిన ఈడుపులకి వెన్ను కోసం ఆపరేషన్ జరిగిన బిడ్డను అలా వాళ్ళు మనుషుల ఇప్పటికీ అర్థం కాలేదు అదేనా టెర్రరిస్టా లేదంటే క్రిమినల్లా నాకు అర్థం కాలేదు దాని అలా మూడు నాలుగు వందల మంది పోలీసుల నన్ను ఒక దివ్యాంగురాల్ని ఈడ్చుకెళ్ళడానికి వాళ్ళకి సిగ్గర్ పిచ్చిట్లా ఇందుక జరిగా వాళ్ళ ఈఎస్ లు ఐపీఎస్లు ఆంధ్రప్రదేశ్ లో దివ్యాంగుల కమిషన్ చచ్చి హ్యూమన్ రైట్స్ కమిషన్ రైట్స్ కమిషన్ అన్ని కమిషన్ అన్ని గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ చచ్చి నా కూతురు ఒక తనుకున్నా నేను అప్పటిదాకా నా కూతురికి కాళ్ళు ఒకటే చచ్చి కానీ ఆంధ్రలో మొత్తం న్యాయం అనేది చచ్చి పడిపోయింది లేడీ కానిస్టేబుల్ ఉన్నది ఆడవాళ్ళని రక్షించడానికి కాదు ఇలా పసిపిల్లల మీద ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేయించి నోరు మహించడానికి పిచ్చి పంపించడానికి పంపించడానికి జాతికి మట్టి అట్టకుండా ఆడవాళ్లతోనే చంపించడానికి నిజంగా నా బిడ్డ పరిస్థితి ఏ ఆడదానికి రాకూడదు ఏ పసిబిడ్డకి రాకూడదు అని నేను ట్రై చేశాను అంతా గాని నాకు ఎవరి మీద పర్సనల్ గ్రెడ్ లేదు ఒక చిన్న పిల్లకి అన్యాయం జరిగితే ఎంతమంది గొప్పవాళ్ళు స్పందిస్తారా అని నిజంగా గొప్ప వాళ్ళు అందరికీ చచ్చి పడిపోయారండి ఆంధ్రప్రదేశ్ లో మానవత్వానికి చోటే లేదు ఏదో అక్కడ అక్కడ పాపం లక్ష్మక్క లాంటి వాళ్ళు బాధపడుతున్నారు నాగేశ్వరరావు లాంటి గారు లాంటి వాళ్ళు స్పందిస్తున్నారు కానీ స్పందించాల్సిన గవర్నమెంట్ గాని పోలీసులు గాని దివ్యాంగుల కమిషనర్ గాని హ్యూమన్ రైట్స్ కమిషనర్ గాని అసలు ఉమెన్ కమిషనర్ లేదంట అర్థం కాలే సీఎం ఆఫీస్కి వెళ్ళినప్పుడు నా కేసు సుమోటో కేసు కింద ఫైల్ చేస్తామన్నారు ఇప్పుడు దానిక దానికి ఏమీ ఇది లేదు ఇంకా దీని ప్రాపర్టీ అలా కోర్టులోనే జరుగుతుంది దీనికి అన్యాయం చేసిన పోలీసులు మాత్రం ఓరకొక్కలా తిరుగుతున్నారు సమాజంలో వాళ్ళకి వాళ్ళకి కూతుర్లు ఉన్నారు వాడికి చస్తే వాడి కూతురి పరిస్థితి కూడా నా కూతురు ఉంటుంది ఐ ప్రామిస్ అబౌట్ ఒక పెట్టి న్యాయం చేయడానికి ఇంతమంది చస్తున్నారు అక్కడ ఏం చెప్పంటే అక్క ఇంకా ఆంధ్ర వదిలి పారిపోతేనే కానీ ఆడదానికి రక్షణ లేదంటే ఇంకేం సమాజంలో అక్కడ ఎందుకు బతుకుతున్నారో నాకు అర్థం కావట్లేదు మళ్ళీ వైసీపీ వస్తే కూడా సర్దేసుకోవచ్చు నేను చంద్రబాబు గారు వస్తేనే నేను ఆంధ్రలో అడుగు పెడతా లేదంటే ఇంకా జగనన్న ప్రభుత్వంలో నాకు నా బిడ్డకి రక్షణ లేదు ఈ పోలీసులున్నారే వాళ్ళు ఊర కుక్కల కంటే దరిద్రంగా బిహేవ్ చేశారు వాళ్ళ బతుకుల చదివింది ఎందుక సిగ్గర్ పెట్టట్లే ఒక పసిబిడ్డకి న్యాయం చేయకపోగా ఊరకొక్కలా మూడు వందల మంది దండెత్తు వస్తారు ఆ పసిబిడ్డని మెంటల్ హాస్పిటల్ పంపించడానికి నా బిడ్డకి న్యూరాలజీ ప్రాబ్లం అండి వాళ్ళు చదువుకున్న చదువులో లేదేమో న్యూరాలజీ ప్రాబ్లం వేరు మానసిక ప్రాబ్లం వేరు అక్కడ మానస అందరికి చొచ్చి వాళ్ళందరూ జాయిన్ అవ్వాలి పోలీసులు అందరూ జాయిన్ అవ్వాలి మెంటల్ హాస్పిటల్లో